కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే తప్త కాంచన గౌరాంగీ రాధే బృందావనేశ్వరి వృషభాను సుతే దేవి ప్రణమామి హరిప్రియే వాంఛా కల్ప తరూభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
హే కృష్ణ కరుణా సింధు దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగి రాధే బృందావనేశ్వరి వృషభాను సుతే దేవి ప్రణమామి. హరిప్రియే వాంఛ కల్ప తరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
జయ శ్రీమద్ భగవద్గీతకి. ప్రియా భగవద్బంధులారా, మనం ఈరోజు రెండు భగవద్గీత నిన్న ఉపోద్ఘాతం చెప్పుకున్నాం. ఇవాళ నుంచి మొదటి శ్లోకంలోకి వద్దాం. వీలుని బట్టి రోజు రెండు శ్లోకాలు చెప్పుకుంటే సంవత్సరానికి అయిపోతుంది చక్కగా. ఈ మొదటి అధ్యాయంలో మొదటి శ్లోకం చెప్పండి నాన్న. ధృతరా ఓకే భగవద్గీత హరి ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
హరి ఓం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
శ్రీమద్భగవద్గీత
శ్రీమద్భగవద్గీత
అధ ప్రథమోధ్యాయః.
ప్రథమోధ్యాయః.
అర్జున విషాదయోగః.
అర్జున విషాదయోగః.
ధృతరాష్ట్రోవాచ
ధృతరాష్ట్రోవాచ.
ధర్మక్షేత్రే కురుక్షేత్రే
ధర్మక్షేత్రే కురుక్షేత్రే
సమవేతాయుత్సవః
సమవేతాయుత్సవః.
మామకాః పాండవాశ్చైవ
మామకా పాండవాశ్చైవ
కిమకుర్వత సంజయ.
కిమకుర్వత సంజయ.
దీని యొక్క అర్ధ ప్రతిపదార్థాన్ని కూడా ఒకసారి చెప్పుకుందాం. ధృతరాష్ట్ర ఉవాచ.
ధృతరాష్ట్ర ఉవాచ.
ధృతరాష్ట్రుడు పలికెను.
ధృతరాష్ట్రుడు పలికెను.
ధర్మక్షేత్రే ధర్మక్షేత్రమైన
ధర్మక్షేత్రే ధర్మక్షేత్రమైన
కురుక్షేత్రే కురుక్షేత్రమును పేరుగల ప్రదేశమున సమవేత సమకూడి యుత్సవ యుద్ధం చేయగోరువారై
కురుక్షేత్రే కురుక్షేత్రమును పేరుగల ప్రదేశమున సమవేత సమకూడి
యుద్ధము చేయగోరువారై
మామకాహ నా పక్షం వారు, పాండవాహ
నా పక్షం వారు,
పాండవాః
పాండురాజు కుమారులు, చ మరియు, ఏవ నిశ్చయముగా, కిం ఏమి, అకుర్వత చేసిరి, సంజయ
పాండురాజు చ మరియు, ఏవ నిశ్చయముగా, కిం ఏమి, అకుర్వత చేసిరి,
సంజయ
ఓ సంజయ.
ఓ సంజయ.
అర్థము భాష్యం చెప్పిన స్వల్పోపాధ్యాయ ఇది ఒకసారి రిపీట్ చేయండి అన్న, అందరూ చెప్పండి మళ్ళీ. ధృతరాష్ట్రుడు ఇట్లు పలికెను,
ధృతరాష్ట్రుడు ఇట్లు పలికెను,
ఓ సంజయ, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రమునందు నా తనయులు మరియు పాండురాజు తనయులు యుద్ధము చేయగోరువారై సమకూడిన పిమ్మట ఏమి చేసిరి?
ఓ సంజయ, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రమునందు నా తనయులు మరియు పాండురాజు తనయులు యుద్ధము చేయగోరువారై సమకూరిన పిమ్మట ఏమి చేసిరి?
ఈ భాష్యం కొంచెం చదువుకుని మనం దాని వివరం చెప్పుకుందాం. శ్రీమద్ భగవద్గీత భాష్యం. శ్రీమద్ భగవద్గీత విస్తారంగా పఠింపబడు ఆస్తిక విజ్ఞాన శాస్త్రము. అది గీతామహత్యమునందు సంగ్రహింపబడింది. భగవద్గీతను కృష్ణభక్తుని సహకారమున పరిశీలనాత్మకంగా పఠించి ఎటువంటి సొంత వ్యాఖ్యానములు లేకుండా అవగాహన చేసుకుంటూ యత్నించవలనని దాని యందు తెలుపబడింది. గీతను అర్జునుడు శ్రీకృష్ణ భగవాను నుండి ప్రత్యక్షంగా శ్రవణం చేసి అవగాహన చేసుకున్నాడు. ఈ విధంగా స్పష్టమైన అవగాహన క కలుగ గలదంటుకు భగవద్గీత ఎందే నిదర్శనం లభించింది. మనుజుడు ఆ గురు శిష్య పరంపరలో స్వకల్పిత వ్యాఖ్యానములు లేకుండా భగవద్గీతను అవగతం చేసుకొనగలిగినంతటి భాగ్యవంతుడైనచో సమస్త వేదజ్ఞానమును ప్రపంచమునందలి ఇతర శాస్త్రములను అతిశయించగలడు. ఇతర శాస్త్రములందు గల విషయములనే కాక అన్యత్ర గోచరించని విషయములను సైతము పాఠకుడు భగవద్గీత యందు గాంచగలడు. అదే గీత యొక్క విశిష్టమైన ప్రామాణికత. పూర్ణ పురుషోత్తముడైన శ్రీకృష్ణ భగవాను ద్వారా ప్రత్యక్షంగా పలకబడినందున ఈ భగవద్గీత సంపూర్ణ ఆధ్యాత్మిక విజ్ఞాన శాస్త్రమై విరాజి విరాజిల్లుచున్నది. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షుర్మిళితం తస్మై శ్రీ గురవే నమః. ప్రియా హిందూ బంధువులారా, ఇక్కడ చెప్పారు ఏమిటంటే మనకి భగవద్గీతను అర్థం చేసుకోవాలంటే ఎవరి ద్వారా అర్థం చేసుకోవాలి? అర్జునుడు ఎవరి నుంచి విన్నాడు? అర్జునుడు ఎవరి నుంచి విన్నాడు దీన్ని?
కృష్ణుని. కృష్ణుని.
కాబట్టి మనం కూడా కృష్ణుడి నుంచి అన్నా వినాలి, లేదా ఆయన యొక్క భక్తుల నుంచైనా వినాలి. అంతేగాని స్వకల్పితం మన మైండ్లో ఏదో ఊహించుకుని దాని గురించి మనం మాట్లాడకూడదు. సో ఈ మొదటి శ్లోకంలో ధృతరాష్ట్రుడు అడుగుతున్నాడు ఎవరిని? సంజయుడిని. ధృతరాష్ట్రుడు ఎవరు? వంద మంది కొడుకులకి తండ్రి. ఆయన స్వయంగా గుడ్డివాడు, మనసుతో కూడా గుడ్డివాడే. మామకాహ పాండవాశ్చైవ అని అడిగాడు. అంటే ఏమిటండి? నా కొడుకులు మరియు పాండవులు అన్నాడు. అంటే విడగొట్టాడు, డివైడ్ రూల్.
ఆయన భార్య గాంధారి, ఆవిడ తిడుతుంది. ఏమని తిడుతుందంటే, నువ్వు ఏం పెద్ద మనిషివా నువ్వు, నువ్వు పిల్లల్ని అలా వెనకేసుకు రాబట్టే వాళ్ళు అలా తయారయ్యారు అంట. కృష్ణుణ్ణి గాంధారి శపిస్తుంది. అప్పుడు కృష్ణ భగవానుడు గాంధారితో చెప్తాడు, అత్త సరే నేను ఆపగలిగి ఉంటే ఆపే ఆపేవాడిని యుద్ధం అని నువ్వు అంటున్నావు, మీ ఆయన గుడ్డోడు పుట్టుకతో, నువ్వు పాతివత్యం పాటిస్తూ నువ్వు కళ్ళకు గంతలు కట్టుకున్నావు, ఒక్కరోజైనా పిల్లలు ఏం చేస్తున్నారు నువ్వు చూసావా? తల్లి తండ్రి పిల్లల్ని పెంచడం అంటే ఫీజులు కట్టేయడం, హాస్టల్లో వదిలేయడం, పుస్తకాలు కొనిచ్చేయడం, ఇది మాత్రమే కాదు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు, ఏం తింటున్నారు, ఏం వింటున్నారు, ఏం కంటున్నారు, ఏం అంటున్నారు, ఈ పట్టించుకుంటేనే మంచి పేరెంట్స్ అవుతారు. సొసైటీలో ఎందుకు చెడు వాళ్ళు తయారవుతున్నారంటే మంచి తల్లిదండ్రులు లేక. అందుకే ఆంగ్లంలో చెప్పాల్సి వస్తే చెప్పాలి, there is no bad childrens, only bad parents who spoil the good childrens. మీరు లవకుశ సినిమా చూశారు గుర్తుందిగా? లవకుశులు రాముణ్ణి నిందిస్తే సీతాదేవి కొడుతుంది, కొట్టి తప్పు అలా అనకూడదు అంటుంది. వాళ్ళు మళ్ళీ అలాగేనమ్మా అంటారు. అంటే వాళ్ళకి సహజంగా కోపం వచ్చింది, సీతాదేవిని వదిలేశాడు రామచంద్రమూర్తి అని. కానీ వాళ్ళ అమ్మ కోసం ఏం చేశారు, ఆ కోపాన్ని పక్కన పడేశారు.
చంప
అంటే ప్రయారిటీ ఎవరికి ఇచ్చారు?
తల్లి.
తల్లికి ఇచ్చారు. మనం కూడా తల్లికి ఇవ్వాలి ప్రయారిటీ. మనకి ఎంతమంది తల్లులు ఉన్నారు అంటే మన అమ్మతో పాటు రాజు భార్య తల్లిగా భావించబడాలి, అలాగే పండితుని భార్య తల్లిగా భావించబడాలి, వదిన, అలాగే అత్త, అలాగే ఆయా, మనం హాస్పిటల్లో ఉన్నప్పుడు సహకరించినటువంటి ఆవిడ. ఇంకా ఎవరున్నారు, భూమి, అలాగే ఆవు. ఇలా ఈ తల్లిని చూడడం అనేటువంటి లక్షణం మన ధర్మంలో ఉంది. కాబట్టి మనం మన ధర్మాన్ని నెరవేర్చాలంటే ఈ మాతృభావనను పెంచుకోవాలి. అందుకనే ముగ్గురు ముగ్గురిని మర్చిపోతే ఆ వ్యక్తి కానీ ఆ దేశం కానీ బాగుపడదు. ఎవరా ముగ్గురు అంటే మాతృమూర్తి, మాతృభూమి, మాతృభాష. ఈ ముగ్గురిని మర్చిపోకూడదు. మనకి ఇతర మత గ్రంథాల్లో మీరు ఆ దేశం వెళ్ళండి, దోచుకోండి, వాళ్ళని మతం మార్చండి, వాళ్ళు మాట వింటే సరే, లేకపోతే వాళ్ళకి ఉరే, ఇలాంటివి మనం చూస్తాం.
రామచంద్రమూర్తి రామాయణంలో చెప్తారు, రావణ వధ అయిపోయింది, లక్ష్మణుడితో లక్ష్మణుడు అంటాడు, అన్నయ్య ఇది బాగానే ఉంది కదా, ఇక్కడ ఉండిపోదాం అంటాడు. లంక బాగానే ఉందిగా, మళ్ళీ ఆడకోలేదు ఎందుకు, యూపీకి పోవాలి, మనం సౌత్లో ఉన్నాం, ఈ పక్క నుండి పోదాం అంటాడు. అంటే రామచంద్రమూర్తి అంటారు, అపి స్వర్ణమయీ లంకాం నమే లక్ష్మణ రోచతే జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. ఎందుకు రామాయణం చదవాలి? ఏదో పనికిమాలిన పుస్తకాలు కాదు చదవాల్సింది. ఎందుకు రామాయణం చదవాలి? దేశం పట్ల భక్తి పెరుగుతుంది. ఏం చెప్పారు రామచంద్రమూర్తి? లక్ష్మణ అపిస్వర్ణమయీ లంకాం నమే లక్ష్మణ రోచతే. లంక స్వర్ణమే, బంగారు లంక, కానీ దాన్ని చూసి ఏడవకు, బాగుంది మనం తీసుకుందాం, మనం ఉందాం. ఎందుకు అంటే జననీ జన్మభూమిచ్చ స్వర్గాధిపి గరీయసి. మాతృభూమి మాతృమూర్తి ఇద్దరు కూడా స్వర్గం కంటే గొప్పవాళ్ళు. మనం అక్కడికి వెళ్ళిపోదాం.